ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముందుగా 20 సంవత్సరాల తర్వాత కోడూరు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి అరవ శ్రీధర్ని గెలిపించినందుకు మీకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో కొన్ని శక్తులు ఏదో చిన్న చిన్న కార్యక్రమం ఒకటి ఒకరు ఇద్దరు ఏదో చేస్తే ఎన్డీఏ కూటమిలో విడిపోతుంది, సపరేట్ అవుతుంది, ఇక్కడ ఏదో చేసుకోవచ్చు అని ఒక అవకాశం వస్తుందని అనుకుంటున్నారు. మీ ఆశలు నెరవేరవు. ఎన్డీఏ కూటమి ఒక కుటుంబం, ఈ కుటుంబాన్ని ఎవరు వేరు చేయలేరని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. నాకు జీవితంలో మర్చిపోలేని ఈ అవకాశం ఇచ్చారు, మీరు గెలిపించారు. ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు నా గుండెల్లో పెట్టుకొని వాళ్ళకి ఏ సమస్య వచ్చినా తప్పకుండా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఒక మంచి కార్యక్రమం వచ్చే నెల 15వ తారీఖు ఒక డేట్ మంచి రోజు చూసి ఫిక్స్ చేయడం జరుగుతుంది. 100 పంచాయతీలు ఉన్నాయి మన కోడూరు నియోజకవర్గంలో. ప్రతి పంచాయతీకి రావడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు, నేను, మన ముఖ్యమైన నాయకులు, మన అధికారులు అందరూ రోజు మార్నింగ్ వచ్చి ఆ పంచాయతీలో ఏమి ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం ఉందా, లేదా రోడ్డు ప్రాబ్లం ఉందా, పెన్షన్స్ ప్రాబ్లం ఉందా, ఆధార్ కార్డు ఉన్న ప్రాబ్లం ఉందా అన్నీ తెలుసుకుని ఎప్పటికప్పుడు అది అధికారుల ద్వారా ఆ ప్రాబ్లమ్స్ లేకుండా చేసే బాధ్యత వచ్చే నెల 15వ తారీఖు తర్వాత ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని చేపడతారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇంకొకటి, మనకు ఈ ఇసుక అనేది చాలా ప్రాబ్లం ఉంది. మొన్న కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. తప్పకుండా మన నారాయణ నెల్లూరులో రీచ్ ఒక 10 డేస్లో మనకు రీచ్ ఇస్తున్నారు. తప్పకుండా ఆ ఇసుక ప్రాబ్లం కూడా మన రైల్వే కోడూరుకి ఏ ప్రాబ్లం ఉండదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇక మీదట బస్ స్టాండ్ విషయం కూడా ఆల్రెడీ అప్లై చేయడం జరిగింది. కలెక్టర్ గారి దగ్గర ఉంది, అది కూడా శాంక్షన్ అవుతుంది. 2-3 మంత్స్లో మన బస్ స్టాండ్ కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్, ఒక రైల్వే కోడూరు డ్రైనేజ్ లేదన్నారు, కంపల్సరీ ఆ డ్రైనేజ్ కూడా చేస్తాము. మన ఒక ఇంజనీరింగ్ కాలేజీ కోసం అన్నమయ్య చైర్మన్ గారు వచ్చారు. ఇక్కడ మన సెట్టుగుంట వరకు ఒక సైట్ చూడడం జరిగింది. కంపల్సరీ ఆ సైట్ ఒక 20 ఎకరాలు మేము చూస్తున్నాము. తప్పకుండా engineering college, Annamayya college, railway కోడూరులో 2-3 మంత్స్లో భూమి పూజ జరుగుతుంది. మన పిల్లలు చదువుకోవడానికి మంచి ఆస్కారం ఉండే విధంగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మీదట పేదలకి రైల్వే కోడూరులో ఇళ్ల పట్టాలు ఇంతకుముందు ఇచ్చారు, కానీ అది అవకతవకలుగా ఉన్నాయి. మన అధికారులకు ఒకే సూచన అభ్యర్థిస్తున్నా, గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడున్నా కూడా అర్హులైన వారందరికీ రైల్వే కోడూరు సరౌండింగ్స్లో ఇళ్ల పట్టాలు తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక జర్నలిస్టులు కూడా ఈ ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. అది వికలాంగులు కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి తప్పకుండా వాళ్ళ ఎన్నో రోజుల కోరికను నెరవేరుస్తారని తెలియజేస్తున్నా. ఇంకొకటి మార్కెట్ యార్డు కొంచెము ఇబ్బందిగా ఉంది. ఆ మార్కెట్ యార్డు కూడా డెవలప్మెంట్కి అన్ని విధాల తెలియజేస్తారని కోరుకుంటూ, ఇక మీదట రైల్వే కోడూరులో కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. CC road, skill development programme, protection wall ఒకటి రేపు బుధవారం కానీ బేస్తవారం కానీ ప్రొటెక్షన్ వాళ్ళు పూజ చేయడం జరుగుతుంది. ఆ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాము కంపల్సరీ. కోడూరు నియోజకవర్గంలో ఇంకొకటి కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం దగ్గరికి పోయినప్పుడు మన కోడూరులో చుట్టూ ఏరుంది, చిన్న చెక్ డ్యామ్స్ కడితే ఎప్పుడు వాటర్ ఉంటాయి, చాలా సుందరంగా ఉంటుంది రైల్వే కోడూరు. అంటే ఇళ్ళకు ప్రాబ్లం రాకుండా తక్కువ హైట్లో ఒక 20-30 చెక్ డ్యాములు కట్టడానికి ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అది కూడా ఆ చెక్ డ్యాములు కూడా కడతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇంకా మీదట ఈ ముస్లిమ్స్కి ఈ సాదిఖాన్ అనేది కోడూరు నియోజకవర్గంలో లేదు. ఇది ఇంతకు ముందు కూడా వాళ్ళకి నేను మాట ఇచ్చాను. తప్పకుండా గవర్నమెంట్ ల్యాండ్ చూసి ఆ సాదిఖాన్ కంపల్సరీగా గవర్నమెంట్ ద్వారా కట్టిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇకపోతే మన అంటే ఎన్నోసార్లు చెప్తా వచ్చాను కోడూరు అభివృద్ధి ఏమేమి కావాలనేవి. మనకు నగరి గాలేరు కాలువ ఒకటి సార్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అది తప్పనిసరిగా 3-4 మంత్స్లో అది కూడా మనకు నెరవేరుతుంది. కోడూరు వెంకటగిరి రోడ్డు ఒకటి, మనకు బస్ స్టాండ్ ఒకటి, డ్రైనేజ్ ఒకటి, ఇవన్నీ మనం డెవలప్ చేసుకుంటాం. మీ అందరి సహకారంతో కోడూరు నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా మీ అందరి తోడ్పాటుతో చేస్తానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
రోజు రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో చివరి రోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు టీడీపీ ఇన్ఛార్జ్ ముక్క రూపానంద సార్ గారికి, అదేవిధంగా వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వేదిక ముందున్న నాయకులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది మంచి ప్రభుత్వం అని ఎందుకంటున్నానంటే, గత ప్రభుత్వంలో పెన్షన్ ఇస్తామని చెప్పి విడతల వారీగా 250, 300 పెన్షన్ ప్రభుత్వం ఆ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వంలో ఒకేసారి 1000 రూపాయలు పెంచిన ఘనత ఎవరికైనా ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎలక్షన్ ప్రచార భాగంలో నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది చేయనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో చెప్పిన వెంటనే ఫస్ట్ సైన్ డిఎస్సికి చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు గారు చెప్పగానే 16,000 పైగా డిఎస్సి మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా 175 అన్నా క్యాంటీన్లో ఈ 100 రోజుల్లోనే ఆయన ప్రారంభించారు. బయట ఎంతోమంది అన్నం లేని వాళ్ళకి ఈ ప్రభుత్వం 5 రూపాయలకే అన్నం కల్పిస్తుందంటే అందుకనే దీన్ని మంచి ప్రభుత్వం అంటారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ గత ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఫస్ట్ తారీఖున జీతం గత ప్రభుత్వంలో పడేది కాదు. ఈ ప్రభుత్వం రాగానే 1వ తారీఖునే జీతం పడుతుందని దీన్ని మంచి ప్రభుత్వం అంటారు. అదేవిధంగా రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారో ఆ ప్రాబ్లమ్స్ని మన గౌరవనీయులు పెద్దలు రూపానంద సార్ గారి సంరక్షణలో వీలైనంత త్వరగా క్లియర్ చేసి వాళ్ళకి ఎల్లప్పుడూ దగ్గర ఉండాలని చెప్తున్నాను. అదేవిధంగా మా డిప్యూటీ సీఎం మా నాయకుడు రైల్వే కోడూరు విచ్చేసినప్పుడు మహేశ్వరపల్లిలో గ్రామ సభను పెట్టడం జరిగింది. అది స్టేట్లో ఏ డిప్యూటీ సీఎం చేయని విధంగా గ్రామ సభ నిర్వహించి వరల్డ్లోనే టాప్ రికార్డ్ తీసుకొచ్చిన ఘనత మా నాయకుడు డిప్యూటీ సీఎం గారిది. అదేవిధంగా ముస్లిం సోదరులకి న్యాయం చేయాలని ఒక అన్న వచ్చి అడిగాడు. వాళ్ళకి మన రూపానంద ఆధ్వర్యంలో ఉర్దూ స్కూల్ కట్టించి ఉర్దూ పిల్లలకి నేను తోడుగా ఉంటానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నవీన్ అన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్ తీసుకురమ్మని చెప్పి అడిగారు. దాన్ని నేను వీలైనంత త్వరగా తీసుకొస్తానని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు నాకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.